Good morning all. Allu నేరేడులో అల్లి నేరేడులో తెల్ల రకం మీరు ఎప్పుడు చూసిండ్రు. నేరేడు పండు తెలుపు, స్వీట్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. షుగర్ పేషెంట్లు తినకూడదు అని అంటారు, బట్ నాకు తెలియదు. సో this is ఈ విధంగా ఉంటుంది కాయ, తెలుపు. చూసారుగా, చిన్న చెట్టు గుత్తులు గుత్తులుగా వచ్చింది. ఒకటి కోస్తాను. ఓకే, తినిన తర్వాత గింజ మామూలుగా బ్లూగా ఉంటుంది కదా, తెలుపుగా ఉంటుంది గింజ. చిన్న చెట్టు, చిన్న చెట్టు బాగా కాసున్నది. నేరేడులో తెల్ల నేరేడు ఫస్ట్ కాపు కాసాయి, కాయలుగా ఉన్నాయి, ఇంకా తెలుపు వస్తాయి, కొంత పండు అయ్యేట్టుగా ఉన్నాయి. సో ఇది విషయం అనమాట. Thank you.